రేషన్ తీసుకోవడం లేదు, కార్డుదారులు ఎవరు ఏమయ్యారు? సన్న బియ్యానికి ముందుకు రాని వారు ఒక లక్ష అరవై రెండు వేల ఏడు వందల డెబ్బై మూడు మంది. జిల్లాల వారీగా కొనసాగుతున్న విచారణ. ఇప్పటికే ఆరు వేల పైగా కార్డులు అనర్హమైనవిగా గుర్తింపు. రాష్ట్రంలో అనుమానాస్పద రేషన్ కార్డులపై ప్రభుత్వం దృష్టి సారించింది. కార్డులు లబ్ధిదారుల సంఖ్య మేరకు డీలర్లకు ప్రతి నెల రేషన్ పంపిస్తున్నప్పటికీ చాలామంది తీసుకోవడం లేదు. దీంతో పౌర సరఫరాల శాఖ గడిచిన ఆరు నెలల బియ్యాన్ని ఇక్కడ నుండి బియ్యం తీసుకొని వారి లెక్కలు అంటే తీయగా ఏకంగా తొంభై ఆరు వేల కార్డులు అయితే తేలాయి. అందులో ఈ నెల ఇరవై రెండు వరకు కూడా చేపట్టిన విచారణలో ఆరు వేలకు పైగా రేషన్ కార్డులు అనర్హమైనవిగా అధికారులు అయితే గుర్తించారు. క్షేత్రస్థాయిలో విచారణ అయితే జరుగుతూ ఉందన్నమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే అనేక పథకాలకు రేషన్ కార్డు అర్హత కావడంతో ఇక్కడ భారీగా దరఖాస్తులు వస్తూ ఉన్నాయి. అదే సమయంలో ఇప్పటికే ఉన్న లబ్ధిదారులు మనం చూసుకుంటే అనేక మంది అనర్హులు అయితే ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మే మొదటి వారం నాటికి తొంభై పాయింట్ డెబ్బై ఒక్క లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఇందులో లబ్ధిదారుల సంఖ్య రెండు పాయింట్ మూడు తొమ్మిది కోట్లు ఉన్నాయి ఉన్నారు. వీరి కోసం ప్రతి నెల ఒకటి పాయింట్ తొంభై లక్షల టన్నుల బియ్యాన్ని ప్రభుత్వం డీలర్లకు పంపిస్తుంది. ఉచితంగా సన్నబియ్యం పంపిణీ మొదలయ్యాక వాటికి తీసుకోవడానికి బా బార్లు అయితే తీరుతున్న ఒకటి పాయింట్ లక్షల మంది మాత్రం ముందుకు రావడం లేదు. దీంతో పౌర సరఫరాల శాఖ వారి జాబితానైతే తీసి మండలాల్లో తహసీల్దార్లతో క్షేత్రస్థాయి విచారణ అయితే చేయించింది. లబ్ధిదారులు సదరు చిరునామాలో ఉంటున్నారా లేదా మరణించారా అని పరిశీలిస్తున్నారు. మరోవైపు వందేళ్ల వయసు పైబడిన చనిపోయిన వారు రేషన్ కార్డుల జాబితాలో పెద్ద సంఖ్యలో ఉన్నట్లు తెలుస్తుంది. మరికొందరు వారికి రెండేసి కార్డులో పేర్లు ఉన్నట్లు కూడా సమాచారం అనమాట. ఇలా క్షేత్రస్థాయిలో తేలిన సమాచారాన్ని పౌర సరఫరా శాఖ అధికారులు అయితే ఇక్కడ అన్ని క్లియర్ చేస్తున్నారు. ముఖ్యంగా భారీగానే అనర్హులు క్షేత్రస్థాయి పరిశీలనలో అనర్హులు భారీగానే ఉన్నట్లు స్పష్టమవుతుంది. ఈ నెల ఇరవై రెండు నుంచి పద పదకొండు పాయింట్ పదమూడు శాతం కార్డులపై విచారణ పూర్తయింది. రాష్ట్ర వ్యాప్తంగా వివరాలు అయితే ఇలా ఉన్నాయి. అనుమానాస్పద రేషన్ కార్డులు తొంభై ఆరు వేల నాలుగు వందల రెండు వందల నలభై, ఇందులో లబ్ధిదారుల సంఖ్య ఒక లక్ష అరవై రెండు వేల ఏడు వందల డెబ్బై మూడు, పరిశీలించిన కార్డుల సంఖ్య పదివేల ఏడు వందల రెండు, అనర్హమైనవిగా తేలినవి ఆరు వేలకు పైగా ఉన్నాయి. ఇంకా అత్యధికంగా ఈ జిల్లాలోనే ఉన్నాయి. అనుమానాస్పద రేషన్ కార్డులు ఐదు వేలకు పైచిలుగా ఉన్న జిల్లాలు ఐదు అయితే ఉన్నాయి. హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి, సంగారెడ్డి, నల్గొండ, నిజామాబాద్ ఈ జాబితాలో ఉన్నాయి. అర్హమైనవిగా తేలిన ఆరు వేల కార్డులు అత్యధికంగా రంగారెడ్డి, సూర్యాపేట జిల్లాలో ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు ఇవన్నీ కూడా. సూర్యాపేటలో వంద శాతం, పన్నెండు జిల్లాల్లో సున్నా విచారణ అయితే జరిగింది. అంటే సున్నా విచారణ అయితే జరిగింది. ఇంకా జన విచారణ అయితే జరగలేదు. విచారణ జరిగితే అప్పుడు అక్కడ కూడా రేషన్ కార్డులు అయితే తీస్తారు. సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఒక రెండు లక్షల రేషన్ కార్డులు అయితే తొలగించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.